హాయ్ అండి, ఈరోజు సండే. నేను ఇడ్లీ చేస్తా అని అనుకున్నా నిన్న. అయితే టైం కుదరలేదండి, చర్చి నుంచి వచ్చేందుకు లేట్ అయిపోయింది. అందువల్ల వీడియోలో చూపించలేకపోయినా నేను. ఫోన్ లేదు దగ్గర, అందుకని తీలా. ఇగో ఇడ్లీకి అయితే పెట్టేసిన, ఇడ్లీ ఉడుకుతుంది. ఇట్లా అంటుకుంటే ఇడ్లీ అవ్వలేదండి. ఇప్పుడు అంటుకోవట్లేదు కాబట్టి ఇడ్లీ రెడీ అయిపోయింది. చూడండి, ఇడ్లీ రెడీ అయిపోయినట్లే. మూత పెట్టేసి స్టవ్ కట్టేసిన. చట్నీకి వచ్చి నేను టమాటా, పచ్చిమిర్చి, పల్లీలు, పుట్నాలు, ఎల్లుల్లి రెబ్బలు, తర్వాత చిన్న అల్లం ముక్క అండి, చిన్న అల్లం ముక్క, జస్ట్ చిన్నది, అది కట్ చేసి దీంట్లో వేసుకున్నాను. ఇవన్నీ వేయించి పెట్టిన. నేను ఫోన్ లేని దానివల్ల వీడియో తీయలేదు. ఇడ్లీకి పెట్టేటప్పుడు, ఇవి వేయించేటప్పుడు ఫోన్ లేదు, అందుకే నేను ఇప్పుడు చూపించిన. సరేనా? ఇవైతే అంతా ఏగిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ తీసి నేను పక్కకు పెట్టుకుంటాను మిక్సీ జార్లో. మిక్సీ జార్లో పెట్టుకొని ఆ తర్వాత వచ్చి పోపుకైతే రెడీ చేసి పోపు వేసినాక నేను పోయి మిక్సీ పట్టుకొని వస్తా. ఈలోపు పోపు కొంచెం చల్లారిద్ది, ఎందుకంటే మనం పుట్నాలు వేసినాం కదా, ఇందులో పుట్నాలు పల్లీలు వేసినాం కాబట్టి చట్నీ అనేది పట్టినాక వేడివేడిగా పోపులో పోయకూడదండి. వేడివేడిగా పోసినామంటే అదేమైద్దంటే ఈ పుట్నాల పప్పు వచ్చి గట్టిగా చేసేసిద్ది. ఒట్టి పల్లీలు అయితే పోసినా ఏం కాదు, ఈ పుట్నాల పప్పు వచ్చి గట్టిగా చేసిద్ది కాబట్టి మనకి చట్నీ గట్టిగా అవసరం లేదు. అట్లా చేసుకుంటే టేస్ట్ కూడా ఉండదు. నేనైతే ఇప్పుడు ఇవన్నీ తీసి పెట్టుకొని పోపుకైతే రెడీ చేస్తా. ఓకేనా? సారీ అండి, పూర్తి వీడియో చూపినందుకు క్షమించండి. మరొకసారి నేను మళ్ళీ వీడియోలో పూర్తి వీడియో అయితే పెడతా. ఓకేనా ఫ్రెండ్స్? మేము చర్చికి పోయి వచ్చిన దానివల్ల నాకు లేట్ అయిపోయి నేను పెట్టలేకపోయినా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందామండి. అదే బాండీలో స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం పోపుకు తగినంత ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ ఎక్కువ అవసరం లేదు చట్నీకి. ఈలోపు చట్నీలో మనము ఉప్పు వేసుకుందాం. చట్నీకి తగినంత ఉప్పు అయితే వేసుకుందాం. నేను ఏం వేయట్లేదండి చట్నీలో, ఇంకా ఉప్పు వేసి కొంచెం తగినన్ని వాటర్ వేస్తా. చింతపండు ఇలా టమాటా వేసినా కాబట్టి. అండి చట్నీలోకి నేను తగినన్ని నీళ్ళు అయితే వేసుకుంటాను. కొంచెం వేసినా కదా, ఇది బరక బరక బరకగా పట్టినాక మళ్ళీ చూసి వేసుకుందాం. లోపు ఆయిల్ వేడైపోయింది. వచ్చి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు పోపులో వేస్తాను.
కొంచెం చిట్పాట్లాడినిచ్చి స్టవ్ బంద్ చేద్దాం. స్టవ్ బంద్ చేసిన ఈలోపు మనము ఇడ్లీ తీసి కింద పెట్టేసుకుందాం. చల్లారిపోయింది. అట్నే ఉంచి మనం చట్నీ పట్టుకోవద్దాం. అంటే చట్నీ అయితే మెదిగిపోయింది.
మిగిలిపోయిందా?
మిక్సీ పట్టిన మెదిగింది,
మిగిలిపోయిందా?
మిలిగిపోయిందండి. నేను ఎందుకన్నా
దోశ చట్నీ మిగిలిపోయిందంట.
మెదిగిపోయింది, మెదిగింది అంటే మెత్తగా అయింది. చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఇడ్లీ తీసి పెట్టుకుందాం. అయిపోయిందండి. ఇడ్లీ అయితే నేను తీసి పెట్టిన. ఆ ప్లేట్లు వచ్చి 7 ఇడ్లీ అయితే వచ్చింది. ఇప్పుడు దీంట్లోకి ఇడ్లీలోకి చట్నీ అయితే తీసుకుందాం. వేడి వేడి ఇడ్లీ చట్నీ, సండే స్పెషల్. ఎట్లా ఉంది కుట్టి, టేస్ట్ చేసినవా?
టేస్ట్ కాదు, ఫస్ట్ ఇడ్లీ చూడండి ఎంత మెత్తగా ఉందో, మంచిగా
స్పాంజ్ ఇడ్లీ
బాగుందా?
స్పాంజ్ ఇడ్లీ ఇలా ఇట్లా ఉండాలి
వేడి వేడిగా ఉంది ఇంకా.
మెత్తగా. మీరు కూడా చేసుకునేటప్పుడు ఇలా చేసుకోండి, సరేనా? సూపర్ ఉంది.
బాగుందా? ఉప్పు సరిపోయిందా?
చట్నీలో కొంచెం ఉప్పు వేయాలి అంతే, బాగుంది మొత్తం.
సరే సరే,
వేయాలా కొద్దిగా ఉప్పు నీకు కావాలన్నా ఇప్పుడు? ఉప్పు లేకపోతే మొత్తం దిగదా?
అస్సలు ఉప్పు ఇంపార్టెంట్.
చూసేసుకో మళ్ళీ
మొత్తమా?
కొంచెం సార్
కలుపు, మొత్తం కలిపి తిను.
జ్యోత్స్న ఏం చేస్తుంది మరి? జ్యోత్స్న తిందా? తిన్నావా జ్యోత్స్న నువ్వు? ఇడ్లీ తిన్నావా?
ఇప్పుడు సరిపోయింది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. ఉప్పు వేసుకోవడం వల్ల కరెక్ట్గా ఉంది, ఇప్పుడు ఏం తక్కువ లేదు.
మీరు కూడా చూసి వేసుకోండి మీ టేస్ట్కి తగినట్టు. చూడండి, మంచి స్పాంజీ లాగా వచ్చినాయి. ఓకేనా? వీడియో చూస్తున్న వాళ్ళు, నేను పూర్తి వీడియో చూపించలేకపోయినా నెక్స్ట్ వీడియోలో పూర్తి వీడియో పెడతా. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్. మీకు ఒకవేళ పూర్తి వీడియో కావాలనుకుంటే కామెంట్ చేయండి, సరేనా? కామెంట్ చేస్తే మీకు ఎలాంటి రెసిపీస్ అయినా సరే మీకు కొత్తగా తీసుకొని వస్తాం. బాయ్.